వాస్తవం. అది పూర్తిగా కంప్లీట్ చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వమే. చిన్న చిన్న పనులుంటే దానికి డెబ్బై ఐదు కోట్లు అని చెప్పేసి ఇచ్చి దానికి లక్షా ఇరవై ఐదు వేల ఎకరాలు ఇస్తానని చెప్పేసి బట్టి ప్రగల్భాలు వలికితే అసెంబ్లీ వేదికనే ఆనాడే చెప్పినాం, నువ్వు డెబ్బై ఐదు కోట్లకే లక్ష ఇరవై ఐదు వేలు ఎకరాలు పారిచ్చినట్లయితే నీకు నోబెల్ బహుమతి ఇవ్వాలని కూడా ఆ రోజు చెప్పినాం. పదే పదే మంత్రులు అక్కడికి పోవడం, ఒక మంత్రి పోయి కొబ్బరికాయ కొడతాడు, ఒక మంత్రి పోయి ఆ మట్టిని ముట్టుకొని దండం పెడతాడు, ఇంకో మంత్రి పోయి ఆ నీళ్లు చల్లుకొని పవిత్రమైన చెప్తాడు. అవన్నీ మీరు ఖచ్చితంగా చేయాల్సిందే, కానీ ఆ పని మీరు చేయడానికి అవకాశం కల్పించింది ఖమ్మం ఉమ్మడి జిల్లాకి నిధులు ఇచ్చింది, ప్రాజెక్టు రూపకల్పన చేసింది, పర్మిషన్లు తీసుకొచ్చింది, పైసలు ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారు మాత్రమే. దుమ్ముగూడెం ప్రాజెక్టుని మేము మొదలుపెట్టిన దాన్ని కాదన్నారు. Nagarjuna Sagar tail pond project మేము కడతానంటే వద్దన్నారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కడతానంటే కేసీఆర్ గారు వచ్చి వద్దన్నారని. యాభై సంవత్సరములు ఉమ్మడి తెలుగు రాష్ట్రాన్ని కాంగ్రెస్ పాలే పార్టీ పాలించింది కదా. రెండు వేల నాలుగులో దుమ్ముగూడెం మొదలు పెడతా అని చెప్పేసి పద్నాలుగు దాకా ఏం చేసిండ్రు? ఎందుకు నిధులు ఇవ్వలే? ఎందుకు పర్మిషన్ తీసుకోలే? ఎందుకు ప్రాజెక్టు కట్టలే? మొత్తం ఖమ్మం జిల్లాను ఒరుసుకొని గోదావరి నీళ్లు వారుతుంటే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఒక్క చుక్క కూడా గోదావరి నీళ్ళని పది నియోజకవర్గాలు ఉన్న ఖమ్మం జిల్లాలో ఎక్కడన్నా ఇచ్చిండ్రా? ఇవాళ సీతారామ ప్రాజెక్టు ద్వారా పది లక్షల ఎకరాలకు నీళ్లకు ఇవ్వడానికని చెప్పి ప్లాన్ చేసింది కేసీఆర్ కాదా? దుమ్ముగూడెం ప్రాజెక్టు మొదలు పెడతా అని చెప్పేసి కాగితాల మీదనే పెట్టి నిధులు ఇవ్వకుండా ఇవాళ దుమ్ముగూడెం గురించి మాట్లాడుతున్నారు. ఒకవేళ దుమ్ముగూడెమే మొదలు పెట్టినట్లయితే ఆ ప్రాంతం ఇవాళ ఆంధ్రాకు పోయింది, మొత్తం తెలంగాణ ప్రజల, ఖమ్మం ప్రజల నోట్లో దుమ్ము కొట్టుకోపోయేది. ఒకవేళ మీరు చెప్పిన Nagarjuna Sagar tail pond project కట్టి దుమ్ముగూడెం ద్వారా మొత్తం నీళ్ళు అక్కడ తీసుకుపోయినట్లయితే మన యొక్క గోదావరి జిల్లాలో కూడా మళ్ళా కూడా ఆంధ్ర ప్రాంతానికి తరలి వెళ్ళేది. ఇవాళ రెండింటినీ గొప్పగా ఏదో చేయపోయిన రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి అవగాహన లేమితో ఇవాళ మీరు అందరూ మాట్లాడుతున్నారు. ఇవాళ మళ్ళొకసారి మీకు చెప్తున్నాం, సీతారామ ప్రాజెక్టుని రూపకల్పన చేసి నిధులు ఇచ్చి కట్టి ఇవాళ పది లక్షల ఎకరాల కోసం మొత్తం కూడా చేసింది కేసీఆర్ గారు. అది ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు, ఇంజనీర్లకు తెలుసు, మీకు కూడా తెలుసు. మీరు మొత్తం అబద్ధాలు మాట్లాడుతున్నారు, అవాస్తవాలు మాట్లాడుతున్నారు. డెబ్బై ఐదు కోట్లతో ఇవాళ ప్రాజెక్టు కట్టడం సాధ్యం కాదు.
ఒకవేళ ఇదే రేవంత్ రెడ్డికి ఎనిమిది నెలలనే ప్రాజెక్టు కట్టే సాధ్యమైతే కొడంగల్లో రాగానే వచ్చిన నెలలోనే మొత్తం కూడా దానికి కావాల్సిన నిధులు ఇచ్చిండు కదా, ప్రాజెక్టును ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టిండు కదా, ఎందుకు ఎనిమిది నెలల్లో ఇప్పటికి తట్టెడు మట్టి కూడా తీయలే, కొడంగల్కి చుక్క నీళ్ళు కూడా తీసుకోపోలే? ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా పెండింగ్ ప్రాజెక్టులు ఎందుకున్నాయి? మహబూబ్ నగర్లో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ మొత్తం కంప్లీట్ చేసినది కోయిల్ సాగర్ కావచ్చు, భీమా కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, జూరాల కింద కావచ్చు, కోయిల్ అన్నీ కూడా ప్రాజెక్టులన్నింటినీ కూడా మొత్తం పూర్తి చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం పది సంవత్సరాలు మాత్రమే. రన్నింగ్ ప్రాజెక్టులని పెండింగ్ ప్రాజెక్టులు చేసిండ్రు, పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులు చేసింది కేసీఆర్ గారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తే చెల్లదు. ప్రజలందరూ కూడా తెలివి గల వాళ్ళు, వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఇవాళ మీరు మొదలుపెట్టింది మేము కట్టిన ప్రాజెక్టు. ఇవాటికి కూడా ఆ ప్రాజెక్టు ద్వారా ఎవరికైతే నీళ్లు అందాలనో, భద్రాచలం గిరిజనులకు కావచ్చు, పినపాక గిరిజనులకు కావచ్చు, ఇల్లందు గిరిజనులకు కావచ్చు, కొత్తగూడెంలో ఉన్న గిరిజనులకు కావచ్చు, వాళ్ళందరికీ నీళ్లు ఇవ్వకుండా మళ్ళీ ఎవరికైతే ఎక్కడైతే ఉన్నాయో ఆ నీళ్లు వైరా ప్రాంతానికి, సత్తుపల్లి ప్రాంతానికి మళ్ళీ తీసుకొని వచ్చి వాళ్ళకు మళ్ళీ కూడా మొండి చేయి చూపించిండు. ఉన్న వాళ్ళ దగ్గరికే మళ్ళీ ముందు తీసుకోపోతున్నారు. కేసీఆర్ గారు మొత్తం కూడా పది నియోజకవర్గాలని ప్రయత్నం చేస్తే మళ్ళీ మీరు ఒకటో రెండో నియోజకవర్గాలకి వేయాలని ప్లాన్ చేసిండ్రు. కాబట్టి ఆ గిరిజనులను మిమ్మల్ని క్షమించారు, గిరిజనులను మళ్ళీ మోసం చేసిండ్రు. మొత్తం గిరిజనులు మీ వెంట ఉన్నా కూడా. కాబట్టి కృష్ణా రివర్లో నీళ్లు మొత్తం కూడా మంత్రులన్నీ ఏదో కష్టపడి తీసుకొచ్చిండట. కృష్ణా నదిలో కావలసిన నీళ్లు ఈ వర్షాకాలంలో వస్తే వాటికంత అవి